హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది మనకు వచ్చేసి 2000 2100 అనమాట. 2100 SFT అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ ఆక్యుపెన్సీ అయితే ఉందన్నమాట అండి, స్పేస్. అయితే ఇది మనకి వైజాగ్లో ravindranagar ఏరియాలో అయితే మనకి ప్రజెంటు ఇది సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఇది మనకి కేవలం అంటే కేవలం 9 లక్షల రూపాయలు అనమాట అండి. ఇది డీఫామ్ పట్టా అనమాట. అందువల్లనే మనకి ఇంత తక్కువ ధరకు అనేది మనకి ఈ యొక్క ఫ్లాట్ని అమ్మకానికి అయితే పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ ఈ యొక్క అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు ఒకసారి ఇచ్చినట్లయితే ఇది మనకు వచ్చేసి 4 ఫ్లోర్లు బిల్డింగ్ అనమాట అండి. ఇది ఫ్లోర్కి 2 ట్రిపుల్ బెడ్రూమ్స్ ఉంటాయన్నమాట. అంటే ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయన్నమాట. అది ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి ట్రిపుల్ బెడ్రూమ్ అనమాట. తర్వాత ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి 2100 SFT, 2100 SFT లాగా అలా ఏంటంటే మొత్తం 2 ఫ్లాట్స్ అనేవి ఒక ఫ్లోర్కి వచ్చేసి ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి ఈ వీడియోలో ప్రతి బెడ్రూము, హాలు, తర్వాత ఏంటంటే డైనింగ్ ఏరియా కానివ్వండి, మొత్తం ఏంటంటే చాలా క్లియర్ కట్గా చూపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా కిచెన్ ఏరియా అండి. అది మీకు లోపల చూస్తున్నది ఏంటంటే ఇదంతా kitchen area. White and red కాంబినేషన్స్తో ఏంటంటే మనకి ఒక చక్కటి కబోర్డింగ్ వర్క్ అయితే చేయడం జరిగిందనమాట. ఎంత రిచ్గా అయితే ఉందో మీరు ఒకసారి గమనించవచ్చండి. ఇది అయితే ఇది మీరు ఇది తర్వాత ఈ యొక్క కిచెన్కి అటాచ్ చేసిన బాల్కనీని కూడా మీరు ఒకసారి గమనించవచ్చు. చూడండి, ఇది కూడా ఏంటంటే మనకి అంత స్పేసియస్గా లేకపోయినప్పటికీ కూడా మనం దీన్ని ఒక వాష్ ఏరియాగా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఒక ప్లాట్ఫామ్ అయితే అంటే ఒక స్ట్రైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది కిచెన్ ఏరియాకి. తర్వాత ఇదంతా చూస్తే మనకి హాల్ అనమాట అండి. ఇది హాల్లో అయితే ఒక పెద్ద విండో అయితే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే అది హాల్కి సంబంధించినటువంటి బాత్రూమ్ అనమాట అండి. అటాచ్ టాయిలెట్ అనమాట, కామన్ బాత్రూమ్ అని చెప్పొచ్చు. ఇదైతే మనకి చూడొచ్చు సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఆల్రెడీ మనం ఫస్ట్ బెడ్రూమ్ అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్కి మనకి యాజ్ యూజువల్గా మనకి ఏంటంటే అటాచ్ టాయిలెట్ లేదు. కాకపోతే ఏంటంటే టాయిలెట్ లేదు కానీ ఒక మనకి బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ఈ యొక్క ravindranagarకి సంబంధించినటువంటి ఏరియాని మొత్తం కూడా ఏంటంటే ఈ బాల్కనీ నుంచి క్లియర్ కట్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీరు చూడండి, ఇది కూడా ఏంటంటే బాల్కనీ కూడా ఇది కూడా అంత స్పేసియస్గా లేదు. కాకపోతే ఏంటంటే బాల్కనీ అనేది మామూలుగా ఇచ్చారనమాట. అలా మామూలుగా అలాగా ఏదన్నా సరదాగా నిలబడడానికి కానీ, అవుట్ వ్యూ చూడడానికి కానీ ఇదైతే మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ మనం థర్డ్ బెడ్రూమ్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. దీన్ని మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం చూసినటువంటి ఫస్ట్ రెండు బెడ్రూమ్ల కంటే కూడా ఇది కొంచెం చాలా తక్కువ స్పేసియస్గా అయితే ఉంటుందన్నమాట. దీంట్లో కూడా మనకి ఒక మంచి కబోర్డింగ్ అయితే వర్క్ అయితే జరిగింది. ఇదనమాట అండి. డోర్స్ కూడా ఏంటంటే మనకి ప్రతి బెడ్రూమ్కి కూడా డోర్స్ అనేవి ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఫ్లాట్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు మమ్మల్ని ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. మేము మరిన్ని డీటెయిల్స్ మీరు మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత ఇస్తాం. Thank you very much. Thanks for watching.